చేపట్టి ఒక సంచలనంగా మనం చెప్పుకోవాలి. ఎప్పుడైతే ప్రతి మంగళవారం మన షర్మిలక్క నిరుద్యోగ నిరాహార దీక్ష చేపట్టారో అప్పటి నుంచే కేసీఆర్ ఉద్యోగ ప్రకటనలు చేశాడు తప్ప, నిరుద్యోగులను గుర్తుపెట్టుకున్నాడు తప్ప ఎప్పుడైనా చేశాడా అని ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. వేలాది మంది నిరుద్యోగులు పొట్ట కూటి కోసం రోడ్ల వెంబడి తిరుగుతుంటే తెలంగాణ వస్తే నీళ్లు, నిధులు, నియామకాలన్న కేసీఆర్ తెలంగాణకు ద్రోహం చేయలేదా అని మేము వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈ రోజున తెలంగాణ ఎడారిగా మారింది. దాంతోపాటు ఉద్యోగ అవకాశాలు లేక పట్టణ నిరుద్యోగిత, గ్రామీణ నిరుద్యోగిత పెరిగిపోయి పూట గడవని పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గ్రామీణ నిరుద్యోగితను తొలగించడానికి 10 మంది గ్రామీణ యువకులతో రాజీవ్ గ్రామీణ యువజన యోగా అనే పథకాన్ని ప్రవేశపెట్టాడు. అట్లా గ్రామీణ నిరుద్యోగితను నివారించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. మరి పెరిగిపోతున్న ఈ నిరుద్యోగితను నివారించాలంటే మళ్ళా షర్మిలక్క తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కావాలి. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత వేలాది రంగాలలో మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎందుకంటే మన కేసీఆర్ అధికారంలోకి వస్తే ఇంటికొక ఉద్యోగం అన్నాడు. ఇంటికొక ఉద్యోగం వచ్చిందమ్మా? వచ్చిందా? రాలేదు. ఎందుకంటే మాటల గారడితో, చేతల గారడితో తెలంగాణ ప్రజలను మోసం చేసిన ఏకైక దద్దమ్మ చేతకాని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్ మాత్రమే. అందుకే ఈ నిరుద్యోగం అనేది వ్యవసాయ రంగంలో చూసుకుంటే అది ప్రచ్ఛన్న నిరుద్యోగిత పెరిగిపోయింది. అదే గ్రామాల్లో, పట్టణాల్లో చూసుకుంటే పట్టణ నిరుద్యోగిత, గ్రామీణ నిరుద్యోగిత పెరిగిపోయింది. మరి గ్రామాల్లో చదువుకున్న ఎంతో మంది యువకులు ఉన్నారు. MSc, BEd, MA, MTech, BTech, B pharmacy ఇట్లా చేసి ఉద్యోగాల కోసం హైదరాబాద్ బాట పడుతున్నారు. మరి ఆనాడు కేసీఆర్ ఏమన్నాడు? తెలంగాణ వస్తే ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, మీ కష్టాలు తీరుస్తా అన్నాడు. ఇంటికో ఉద్యోగం ఇవ్వకపోగా కేసీఆర్ వచ్చిన తర్వాత వందలాది మంది నిరుద్యోగులు చనిపోయారు. ఇటువంటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి మన భారతదేశంలోనే ఎక్కడా లేడు. మరి కేసీఆర్ కు ఓట్లేస్తే తెలంగాణ వస్తే అసలు నిరుద్యోగితే ఉండదు, అందరికి కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పాడు. ఉద్యోగ అవకాశాలు రాకపోగా నిరుద్యోగిత పెరిగిపోయింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ నిరుద్యోగిత పెరిగిపోయింది. వ్యవసాయ రంగంలో ప్రచ్ఛన్న నిరుద్యోగిత పెరిగిపోయింది. ఏ రంగంలో చూసినా నిరుద్యోగిత ఎక్కువగా అయిపోయింది. అంటే ఏ రంగంలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించలేని దద్దమ్మ ముఖ్యమంత్రి ఈ కేసీఆర్. ఎందుకంటే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వేలాది కంపెనీలలో ప్రైవేట్ ఉద్యోగ అవకాశాలు కల్పించారు.